Praise the lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము 54వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. Praise the lord. Amen. ప్రభు అయిన క్రీస్తు వారే మనకు సహాయము చేసే దేవుడు. ప్రభు అయిన క్రీస్తు వారే మన ప్రాణమును ఆదరించువాడు. నీవు సహాయము లేక ఉన్నావా? సహాయము మనకు ఎవరి యొద్ద నుండి వస్తుంది? మనుషులైన వారు సహాయము మనకు చేయరు. మనుషులైన వారు సహాయము చేయగలిగి ఉండి కూడా వారు స్వార్థపరులై మనకు సహాయము చేయరు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే మనకు సహాయము చేస్తారు. మన శత్రువులు మనకు కీడు చేయకుండా ఆ కీడు మన శత్రువులైన వారి మీదకే దేవుడు రప్పించే విధముగా ఉన్నాడు. ప్రభు యొక్క సత్యమును బట్టి, మన యొక్క సత్యమును బట్టి మన శత్రువులను నశింపచేసే దేవునిగా ఉన్నాడు. మన స్వేచ్ఛార్పణలైన బలులు అనగా మన ప్రార్థన, మన యొక్క హృదయము దేవునికి ఇచ్చినట్లయితే ప్రభు అయిన క్రీస్తు వారు అంగీకరించేవాడుగా ఉన్నాడు. ప్రభు అయిన క్రీస్తు నామము ఉత్తమము. దానికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు అనగా ప్రభు అయిన క్రీస్తు వారు మనకు సహాయకుడు కనుక, మన ప్రాణమును ఆదరించి ఉన్నాడు కనుక అందు నిమిత్తము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన ఆపదలన్నిటిలో నుండి ఆయన మనలను విడిపించి ఉన్నాడు. మన శత్రువుల గతిని చూసేటట్లుగా మన కనులకు మన శత్రువుల నాశనమును ప్రభు అయిన క్రీస్తు వారు చూపించి ఉన్నారు. కాబట్టి ఈ లోకములో మనుషులైన వారు మనకు సహాయము చేయరు. ప్రభు అయిన క్రీస్తు వారు మాత్రమే సహాయము చేసేవాడుగా ఉన్నాడు. మన ప్రాణమును తెప్పరిల్ల చేయు దేవుడు, మన ప్రాణమును సేద తీర్చు దేవుడు, మన ప్రాణములను మనలను ఆదరించే దేవుడు. Praise the lord. Amen. जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन भजन संहिता में 5 पर 4 अध्याय में है। देखो, परमेश्वर मेरा सहायक है, प्रभु मेरे प्राण के संभालने वालों के संग है। आमीन। यीशु मसीह की जय। वह मेरा द्रोहियों की बुराई को उन्हीं पर लौटा देगा। हे परमेश्वर, अपनी सच्चाई के कारण उनका विनाश कर। यीशु मसीह की जय। हे प्रभु, मैं तुझे स्वेच्छा बलि चढ़ाऊंगा। हे यहोवा, मैं तेरे नाम का धन्यवाद करूंगा, क्योंकि वह उत्तम है। आमीन। क्योंकि तूने मुझे सब दुखों से छुड़ाया है और मैं अपने शरणुओं पर दुपटी करके संतुष्ट हुआ हूँ। आमीन। Praise Lord. Praise Lord. Word of God, Psalms chapter 54. Behold, God is my helper. The God is among them that uphold my soul. Amen. He will requite evil to mine enemies. In the truth cut them off. Praise the Lord. I will freely sacrifice unto thee. I will praise thy name, O Jehovah, because it is good. Amen. For he hath delivered me out of all troubles, and mine eye hath seen upon my enemies. Amen. Praise the Lord. Behold, God is my helper. The Lord is among them that uphold my soul. Amen. Praise the Lord.